Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు ధ్యానము కొరకు నిన్నటి ఉదయకాలమందు క్షీణత కలిగించే ప్రార్థన అని మాట్లాడుకున్నాము. ప్రార్థనలు ఆశీర్వాదాలు తీసుకొస్తాయి, కానీ మనం కొన్ని ప్రార్థనల ద్వారా నష్టాన్ని కూడా చూస్తున్నాం. చేయవలసిన విధంగా చేయక దురాశతో కూడినటువంటి ప్రార్థనలు. ఇశ్రాయేలీలు అరణ్యములో ప్రార్థించి అడగకూడనివి అడిగి వారు నష్టపోయినట్లుగా నిన్న ఉదయకాలమందు దేవుని వాక్యంలో నుండి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు రెండవ ప్రార్థనగా పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యంలో సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తే ఓ మంచి ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరు బిలాము. ఈ బిలాము అంటే ప్రజల ప్రభువు అని అర్థము. అయితే ఒకానొక సమయంలో ఇశ్రాయేలీలు ప్రజలు మోయాబు దేశము గుండా ప్రయాణం చేసి పై దేశాలకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మోయాబు రాజు అయినటువంటి బాలాకు ఇశ్రాయేలును శపించడం కొరకై బిలామును పిలిపించడానికి తగిన బహుమతులు కానుకలు ఇచ్చి పంపించాడు. బిలాము రాత్రి ప్రార్థించాడు, ప్రభువా నేను వెళ్ళనా అని యెహోవా యొద్ద విచారణ చేశాడు. ప్రభువా అన్నారు కదా, ఎలాగును వెళతావు? వాళ్ళు నా ప్రజలు ఇశ్రాయేలీలు, నా ప్రజలను శపించకూడదు కదా, వారికి విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అన్నట్లుగా దేవుని ప్రజల్ని ఎలా శపిస్తావు నువ్వు, వెళ్ళొద్దు. సరేనని వచ్చిన వాళ్ళని తిప్పి పంపించేశాడు. మరలా రెండోసారి మోయాబు రాజు ఘనత వహించిన మరి ఎక్కువ మందిని అధికారులని, అలాగే బహుమతి కూడా ఇంకా కాస్త ఎక్కువగా బిలాము దగ్గరికి పంపించాడు, ప్రవక్త దగ్గరికి. అప్పుడు ప్రవక్త ఏమనాలి? నిన్నటి దినమందు ప్రభు నాతో మాట్లాడారు, మిమ్మల్ని పంపించేశా. మరలా ఇప్పుడు నేను దేవుణ్ణి అడగటం సబబు కాదు కదా. మీరు అధికారులను పంపించినంత మాత్రాన, బంగారము ఇంకా ఏదో పంపించినంత మాత్రాన దేవుడు తన మనసేమి మార్చుకోడు కదా అని అనవలసిన వాడు ఈ రాత్రి ఉండండి, దేవునిని అడిగి తెలుసుకుంటా అన్నాడు. ఇక్కడే మనకు అర్థమైపోయింది బిలాము యొక్క బలహీనత ఏమిటో. దేవుని సన్నిధిలో ప్రార్థించాడు.
ప్రభు మొదటిసారి వెళ్ళొద్దన్నాడు, సరేనని రెండోసారి వెళ్ళమన్నాడు. బయలుదేరిన బిలాముకు దేవుడు గాడిద ద్వారా బుద్ధి చెప్పించాడు. గాడిద మీద నుండి పడిపోయాడు. గాడిద మాట్లాడని పశువు గాడిద ఒక దైవజనుడికి బుద్ధి చెప్పింది. గాడిదంటే తెలివి తక్కువగా, మూర్ఖమైనదిగా మనం భావిస్తాము. ఎందుకు? పనికి రానిదిగా. పనికి రాని దాని ద్వారా పనికొచ్చే ప్రవక్తకి దేవుడు బోధ చేపించాడు. చాలా విచారకరమైన విషయం ఈ సంఘటన. అనగా మనము ఇవే క్షీణత కలిగించే ప్రార్థనలు అంటే, నీకు డబ్బు ఆశ మీద ఉండి రెండోసారి ప్రార్థన చేస్తే దేవుడు వెళ్ళమంటాడేమో, కానీ అది ఆయన మనసులోంచి వచ్చింది కాదు, అది ఆయన చిత్తానుసారమైనది కాదు. కొన్నిసార్లు మనకిష్టమై మనం ఈ దేవుడి చిత్తమని దానికి ముద్ర వేసేసుకుంటాము. అది దేవునికి ఇష్టం లేకపోవచ్చు, మనకి ఇష్టమయ్యి అది దేవుని చిత్తమేమోనని స్టాంప్ వేసుకుంటాం. కనుక అటువంటి వాటి వల్ల మనకి లాభం ఉండదు, పైపెచ్చు దానివల్ల నష్టం కలుగుతుంది. బిలాము జీవితంలో దీని ద్వారా దేవునికి ఇష్టము లేనిది చేయటం వల్ల పేరుకు పేరు పోయింది, నష్టపోయాడు. ఒక మంచి బోధకుడుగా ఉన్నటువంటి వాడు సోదిగాడిగా గుర్తించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన మనకు మంచి చేస్తుంది. మోషే ప్రార్థిస్తే మన్నా కురిసింది. యెహోషువ ప్రార్థిస్తే ఒకనాడల్లా సూర్యుడు చంద్రులు ఆగిపోయారు. ప్రార్థన మంచే జరుగుద్ది. కానీ ఇలాంటి ప్రార్థనలు చూసారా, పేరాశ దురాశ వలన కలిగేవి. కనుక అటువంటి ప్రార్థనలు మనకి క్షీణత కలగచేస్తాయి. కనుక ప్రార్థించే మనము జ్ఞానం కలిగిన వారుగా, వివేకము కలిగిన వారుగా, మెలకువ కలిగిన వారుగా అడిగే ప్రతీదీ కూడా ఇది ప్రభువుకి ఇష్టమేనా, ఇది నాకు ఆశీర్వాదమేనా అన్నట్లుగా భావించి అడిగి మేలు పొందుకుందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిన్నటి ఉదయము ఇశ్రాయేలులు అరణ్యములో కాని స్థలములో మాంసమిస్తావా ఇవ్వా అని మొండిగా మొండి వైఖరితో అడిగి పొందుకున్నారు. కానీ అది వారికి దీవెనకరంగా లేదు. ఈరోజు బిలామును వద్దన్నారు, అయినా మరల ఒప్పించి ఒప్పించి బయలుదేరాడు. తన ప్రయాణము దీవెనకరంగా లేదు. కనుక ఏదైనా మీకు ఇష్టపూర్వకంగా మాకు దీవెనకరంగా మీ చిత్తమేదో గమనించి మేము నడవగలిగినటువంటి ప్రయాణాలు, జీవిత విధానాలు, మాకు అనుగ్రహించమని ఉదయకాలమందు ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీ కొందనాలు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయతలో జ్ఞానమును వివేకమును ప్రసాదించి ప్రతిదీ నాయన మీ కృపలతో వివేచించే వరము ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబానిని ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి వ్యక్తిని అట్టి కృపను, అట్టి జ్ఞానం కలిగిన ఆత్మను మీరు వారికి ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాము. అందును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డల వివాహాల కొరకు ప్రార్థిస్తూ వస్తున్నాం. మీరే ఈ నెలలో ఒక అద్భుతాన్ని జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలకి ఎందరికైతే సంతానం లేదో ఈ ప్రార్థనలో ఏకీభించినప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన గొప్ప కార్యం జరుగుతుంది కనుక మేము విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం, వారు విశ్వాసంతో ఏకీభిస్తున్నారు. కార్యం చేసే దేవుడు మీరే గనక వారికి సంతానమును ప్రసాదించండి. కోర్టు సమస్యల్లో ఉన్న వారికి త్వరగా విడుదలిచ్చి జయాన్ని దయచేయండి. ఎగ్జామ్స్ రాశారు ప్రభువా, వాళ్ళందరికీ మంచిగా పాస్ అవడానికి మంచి మార్కులు కృప చూపించి ముందున్న చదువుల కొరకు వారిని ఆస్వాదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కొందనాలు స్తోత్రాలు. ప్రతి కుటుంబంలో నెమ్మది కొరకు, ఆదరణ కొరకు ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, ఎక్కడ విడిచిపెట్టకుండా. గృహాలు లేని బిడ్డలున్నారు అయ్యా, అనేకమైన రోడ్లు ప్లాట్ఫారాల మీద పడుకుంటూ సరైన వసతి లేక, సరైన ఆహారం లేక, సరైన వస్త్రాలు లేక ఒక్కసారి వాళ్ళను కూడా జ్ఞాపకం చేసుకోండి. విడిచిపెట్టొద్దు నాయన. ఆహారం లేని బిడ్డలకు ఆహారం, వస్త్రాలు లేని బిడ్డలకు వస్త్రాలు, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. అందరినీ కృపతో జ్ఞాపకం చేసుకొని మీ ఆశీర్వాదంతో నింపమని. ఈ రోజు నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే ఆత్మీయ పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డల్ని దీర్ఘాయుష్వంతులుగా చేసి సంవత్సరాలు జరుగుచుండగా మీ కార్యాలు వారు ఇంకనూ చూచే కృప దయచేసి ఈరోజు తలపెట్టినటువంటి కార్యాలన్నీ దీవించి, ప్రయాణాలన్నీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.